గోదావరిఖని బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా తౌటం సతీష్ వరుసగా రెండవసారి ఎన్నికయ్యారు. గోదావరిఖని బార్ అసోసియేషన్ ఎన్నికలు శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరగగా న్యాయవాదులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం ఓట్ల లెక్కింపు జరగగా బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా తౌటం సతీష్, ఉపాధ్యక్షులుగా దేశెట్టి అంజయ్య, ప్రధాన కార్యదర్శిగా తీగ సంజయ్ కుమార్, కోశాధికారిగా మహమ్మద్ ఉమర్, సంయుక్త కార్యదర్శిగా మచ్చకుర్తి కుమార్, లైబ్రరీ సెక్రటరీగా పేరుక మనోహర్, స్పోర్ట్స్ సెక్రటరీ ఎరుకల ప్రదీప్ కుమార్, లేడీ రిప్రజెంటేటివ్గా భారతీ చౌహాన్, సీనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా డి గోపాల్ రెడ్డి, ఉమెన్ ఎగ్జిక్యూటివ్గా శోభారాణి, జూనియర్ ఎగ్జిక్యూటివ్గా పులిపాక రాజ్ కుమార్, రాగం శ్రీధర్, గాదే శ్రీలత, తబస్సుం ఎన్నికయ్యారు. కాగా ఫలితాల అనంతరం గెలుపొందిన సభ్యులంతా సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ నూతన అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ న్యాయవాదుల సమస్యల పట్ల స్పందిస్తూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని తెలిపారు. గోదావరిఖనిలో జూనియర్ న్యాయవాదులు చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారని వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని తెలిపారు. తమపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
నేను రెండోసారిగా గోదావరిఖని బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నికైనందుకు నా యొక్క సీనియర్ అండ్ జూనియర్ న్యాయవాదులకు చాలా ధన్యవాదాలు. మరియు నేను జూనియర్ అడ్వకేట్ చాలా ప్రత్యేక శ్రద్ధ చూపుతానని, నేను ఏదైతే వాగ్దానం చేశానో జూనియర్స్కి నా యొక్క బార్ అసోసియేషన్ తరఫున హెల్ప్ చేస్తానని, ప్లస్ నా యొక్క తోటి న్యాయవాదులు ఎవరైతే నాతో పాటు ఎన్నికైన వాళ్ళకి వాళ్ళు కూడా చాలా ధన్యవాదాలు. గోదావరిఖని బార్ అసోసియేషన్ చరిత్రలో ఫస్ట్ టైం ఆ 6 మెంబర్ ప్రెసిడెంట్ చేయడం, అందులో నేను నా యొక్క జూనియర్ న్యాయవాదులకు ప్రత్యేక ధన్యవాదాలు. వారి హెల్ప్తోనే నేను ఈరోజు గెలిచానని చాలా గర్వంగా ఉంది చెప్పుకున్నాను కూడా. నేను కూడా నా జూనియర్ అడ్వకేట్స్ వెంట ఉంటానని నా ప్రామిస్ చేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది నన్ను గెలిపించినందుకు. వారికి చాలా రుణపడి ఉన్నాను నా జూనియర్ అడ్వకేట్స్కి. నేను ఏదైనా వాళ్ళ తోడుంటానని, నా యొక్క ఈసీ మెంబర్స్తోని నేను నడుచుకుంటున్నానని, ఎలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా నా యొక్క తోటి నా ఈసీ మెంబర్స్ సజెషన్ తీసుకొని, మన నా యొక్క సీనియర్ న్యాయవాదుల సజెషన్ తీసుకొని ముందుకు సాగుతానని అందరికీ తెలియజేస్తున్నాను.
బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికల్లో 2025-26 సంవత్సరానికి గాను నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న ప్రతి ఒక్క సోదర సోదరిమణుల న్యాయవాదులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. న్యాయవాదుల సమస్యల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తానని, అదేవిధంగా న్యాయవాద సంఘం యొక్క విలువలను కట్టుబడి కాపాడుతానని, సంఘంలో పరపతి పెంచుతానని సవినయంగా మనవి చేస్తూ నా గెలుపుకు దోహదమైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను.